చిన్నకొండపూడి గ్రామంలో ఎప్పటి నుంచో సచివాలయం కట్టకూడదు, అంబేద్కర్ని మూడు పేటలకి ఆనుకుని ఉంది మాది. మేము గత పన్నెండు నెలల నుంచి మేము తట్ట మట్టి పోసి మేము పూడ్చామన్న నాయకులకి నేను చెప్తున్నాను. మీరు పన్నెండు నెలల నుంచో పద్నాలుగు నెలల నుంచో ఏడు సంవత్సరాలు బట్టో చెప్తున్న పని ఏనాడైనా సచివాలయం అంబేద్కర్ గ్రౌండ్లోకి మీరు వచ్చారా? మీ తరఫున ఒక్క రూపాయి ఏనాడైనా తట్ట మట్టి మీరు గ్రౌండ్లో పోసారా? కానీ మీరు పోసినా పోయపోయినా మేము చెప్పేది ఏంటంటే, మాకు మూడు పేటలో పదకొండు వందల జనాభా ఉన్న మా మాదిగపల్లికి సంబంధించిన సైట్ అది. ఈ సైట్లో మా కళ్యాణ మండపం కట్టండి అని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా ఎమ్మెల్యే గారు స్పందించి ఇమీడియట్గా ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ పెట్టారు. ఇరవై లక్షల రూపాయల్లో ఇరవై లక్షల రూపాయల్లో పది లక్షలు ఓకే పని చేసుకోండి అని చెప్పారు. ఆ సైట్ మొత్తం ముప్పై ఇరవై నాలుగు సెంట్లది. ఇరవై నాలుగు సెంట్లలోని ఆరు సెంట్లు మాత్రమే సచివాలయానికి ఉపయోగిస్తున్నారు. మిగతా మూడు సెంట్లేమో వెనకమాల డ్రైన్ కడుతున్నారు. కనమ ఇరవై సెంట్లోని ఇరవై లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు జక్కంపూడి రాజాబాబు గారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మా గ్రామంలో పదకొండు వందల మంది ఉన్న జనాభా ఈ రోజున ఎక్కడికో వెళ్ళి సచివాలయం ఎక్కడో కడతానంటే అక్కడికి వెళ్ళి మేము పని చేయించకుండా మా దగ్గరే సచివాలయం ఉండాలని మా గ్రామ పెద్దల సహకారంతో మేము అందరినీ కనుక్కుంటే సచివాలయం కూడా ఆరు సెంట్లోనే కాబట్టి ఇబ్బంది ఉండదని, సచివాలయం రెండు కమ్యూని అంబేద్కర్ భవనం రెండు కలిసి ఉంటాయని చెప్పేసి మేము అందరం అనుకున్నాం. అదేవిధంగా నాలుగు వందల ఎనభై మంది కూడా అరే సచివాలయం కావాలి, మాకు కమ్యూనిటీ హాల్ కావాలి, అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పేసి అనడం జరిగింది. మరి దీన్ని ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మీరు తప్పుదోవ పట్టించి మన అంబేద్కర్ గ్రౌండ్ అంతా తీసేస్తున్నారని చెప్పేసి ఒక రకంగానే, మేమే మట్టితోలు ఇచ్చామని ఒక రకంగానే మీ నోటికి ఏదొస్తే అదే మాట్లాడుతున్నారో అదైతే మాత్రం తప్పు అని మేము ఖండిస్తున్నాం. మాకు వచ్చిన అభివృద్ధి అభివృద్ధికి మేము ముందు ముందు.
ఉద్యమకారులు ఉద్యమం చేస్తున్నారు. మేము మాట్లాడేది ఆ పార్కు కోసమే. ఇంకో విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం government G O number one double eight రెండు వేల పదకొండులో జూలై నెలలో ఇచ్చింది. ఆ జీవో ప్రకారం పార్కులపై అధికారం యావత్తు కూడా స్థానిక గ్రామ పంచాయతీలదే అని సుప్రీంకోర్టు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా జీవోలు జారీ చేసింది. అయినప్పుడు కూడా వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ జనాల్లో పలుకుబడి కోసం, వాళ్ళ రాజకీయ గుర్తింపు కోసం సా దళిత ప్రజల యొక్క అవసరాలను కానీ, హక్కులను కానీ, రాజకీయ హక్కులను కానీ వాళ్ళు మొత్తానికి దాడి చేస్తున్నారు. ఎవరైనా సరే మాకు ఇది కావాలని అడుగుతుంటే వాళ్ళ మీద దాడి చేయడం, వారు మీరు మీరు మాదిగలకు పుట్టినోళ్ళు కాదు, మీరు వేరే జాతికి చెందిన వాళ్ళు, మీ పెళ్ళాలు ఫలానా అని వ్యభిచారులు చేసేసి పెళ్ళాలని, తల్లుల్ని, అక్కల్ని, చెల్లెల్ని వ్యభిచారులు చేసేసి కనీసం స్వేచ్ఛగా అంబేద్కర్ గారు మా ప్రతి మనిషికి కూడా స్వేచ్ఛగా తను ఏం కోరుకుంటున్నాడో, ఏం కావాలనుకుంటున్నాడో తెలిపే హక్కుని ఈరోజు ఉద్యమకారులు ఉల్లంఘిస్తున్నారు. మేము మాట్లాడడానికి మా హక్కు లేకుండా పోయింది. కనీసం మా అవసరాల కోసం పంచాయతీకి వెళ్తుంటే నువ్వు పంచాయతీకి ఎందుకు వెళ్ళావు, నీకు అవసరం ఏంటి, రోజు త రోజు తిట్టడమే, దాడులు చేయడమే. ఇంకా మాలో మాలో సహనం నశించిపోయింది. మేము హైకోర్టుకి వెళ్ళాం, మాకు మేము మాకు హైకోర్టు మా కేసులు కూడా స్వీకరించింది. అదనంగా మీరు చేస్తున్న అరాచకాలపై మేము త్వరలోనే ప్రతి ప్రభుత్వ అధికారికి కూడా మీ మీద ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మీకు ఆ స్థలంపై ఎటువంటి అధికారం కానీ హక్కు కానీ లేదు. ఉద్యమకారులు ఎప్పుడూ కూడా ఒక తట్ట మట్టి